వస్తున్నాయి ఆల్రెడీ.
మంది
ఆహా, పై డబ్బా ఒకటి కట్టి శుభ్రంగా.
దాంట్లోనే పడుతుంది. జారిపోయింది పొద్దున్నే మంచు కన్నా మంచు బాగా పడుతుంది.
పెట్టావా? ఒకటి అవతల దారిన ఉంటుంది, దానికి ఏదన్నా ఉంటే బ్రేక్ అయింది.
పల్నాడు లింక్ బస్సు అండి. మంచు దెబ్బకి కాస్త కన్ఫ్యూజ్ అయ్యి సైడ్ లాగి బండి వాలిపోయిందండి. ప్రయాణికులకు ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. అందరూ కూడా క్షేమంగా ఉన్నారు. వాళ్ళని మళ్ళీ వేరే బస్సు ఎక్కించి పంపించడం జరుగుతుంది సార్.
సరే.
ఈరోజు ఉదయం బస్సు పర్చూరులో ఎర్లీ మార్నింగ్ 3:35 బయలుదేరి 3:45 బయలుదేరి వస్తున్నప్పుడు విపరీతమైన మంచు వల్ల డ్రైవర్ గారికి రోడ్డు మధ్య కనపడకపోవడం వల్ల బస్సు ఎడమవైపు వాలిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు బస్సు 7 ప్రయాణికులు ఎవరు దెబ్బలు లేకుండా క్షేమంగా వెళ్ళడం జరిగింది. ఈ ప్రధాన ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ ఎటువంటి సరైన రక్షణ చర్యలు ఏమి లేవు. ఈ కల్వర్టు దగ్గర సైడు రైలింగ్ కానీ సైడ్ వాళ్ళు కట్టడం కానీ ఏమీ లేదు. R&B వాళ్ళు కూడా దీని మీద ఒకసారి చూసి ఒకసారి ఈ స్పాట్ని ఒక చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
సార్, మంచు కోసం సపరేట్ లైట్లు ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ మీరు 3:30 ఏమో అక్కడి నుంచి బయలుదేరుతుంది. మీరు ఎందుకు మంచు లైట్లు కానీ అలాంటివి ఎందుకు ఉపయోగించరు?
ఫాగ్ లైట్సా?
Fog lights ఇప్పుడు లేవుగా,
fog lights ఉంటాయి బస్కి, లేకుండా ఉండవు. కానీ విపరీతమైన మంచు, నేను కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చాను, బయలుదేరి వచ్చాను.
ఫాగ్ లైట్స్ లేవుగా సార్ దీనికి.
బస్సు లైట్స్ ఉన్నాయి ఎందుకంటే రెగ్యులర్గా వచ్చే డ్రైవర్ అతను, యాక్చువల్గా కొత్తగా వచ్చే డ్రైవర్ కాదు. ఈ రోడ్లో ప్రతిరోజు ప్రతి రూట్ ఎవ్రీ రెగ్యులర్ డ్రైవర్ అతను. ఇంకొక ఆర్ఎన్ఆర్ తిరుగుతారు.
సార్, ఇది ఎంతకాలం అయింది సార్ ఈ బస్సు తయారు చేసి?
ఈ బస్సు వచ్చేసరికి 12 ఇయర్స్ అవుతుంది. Vehicle life 15 years government standards ప్రకారం. 15 ఇయర్స్ తర్వాత ఏ బస్సు కూడా ఆర్టీసీలో యూటిలైజ్ చేయరు.
ఇన్ని సంవత్సరాల నుంచి ఇంత లాంగ్ జర్నీ చేస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగ్ మంచి బస్సుని ఎందుకు ఉపయోగపెట్టరు? దాదాపు 12 సంవత్సరాల నుంచి వాడుతున్నారు కదా.
మంచి బస్సు అది, అది మంచి బస్సే. ఎవ్రీ బస్సు కూడా ఎవ్రీ ఇయర్ కూడా వెహికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్కి వెళ్తే టెస్ట్కి వెళ్ళింది. ఫిట్ ఉన్న వెహికల్ మేము వాడతాం, ఫిట్ లేని వెహికల్ ఏది వాడం మేము.